Hi friends, so ఈరోజు అయితే మేమైతే మల్లేష్ అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం. సో హాస్టల్ వీడియో అయితే ఉండే, సో అందుకని వచ్చినాం. వీడియోకి అయితే ఒక 10 minutes time అయితే పడుతుంది. మా స్వీట్ అక్క రాసుకుంటుంది, గాయత్రి రాసుకుంటుంది.
Sweetie say hi.
Hi.
Gayatri hi friends. So ఈరోజు అయితే మనం మా హనీ బ్యాగ్ టూర్ చేద్దాం, ఓకేనా? Welcome to Honey bag tour.
Welcome to Honey bag tour. Come on come on, గుసా గుసా. ఏయ్ ఈ బ్యాగ్.
బ్యాగ్ ఇంత దొడ్డు ఉంది కదా ఫ్రెండ్స్, చూడు. ఫస్ట్ అయితే బ్యాగ్ అయితే ఇంత దొడ్డు.
ఏయ్ చేతులు ముట్టద్దు, చేతులు ముట్టద్దు, చేతులు ముట్టద్దు.
ఇగో ఇలా స్కిప్పింగ్ ఇటు ఇలా పట్టుకొని పోతుర్రు.
అన్ని ఎట్లుంది బ్యాగ్ టూర్?
స్కిప్పింగ్ ఆడుకోనికే ఇప్పుడు తెచ్చుకుంది ఒక బాక్స్. దీంట్లో ఏముందో చూద్దాం. కలర్స్
అంత చెత్త ఉంది.
చేత సామాన్ బోల్తే
ఏందా అని ఇవన్నీ చిన్న చిన్నవి కలర్లకు సపరేట్ ఒకటి పెట్టుకోరా డబ్బా.
ఇంకో ఇగో సరే, ఇగో చూసిరా, ఇగో ఇవి కూడా
ఇగో
ఆ బాక్స్
కలర్.
పెన్సిలే బాక్స్ రా, కలర్ డబ్బానే ఉంది అది మొత్తం
మొత్తం కలర్కి పెట్టినా.
ఈ బాక్స్ నాదే, ఈ బాక్స్ నాదే, పాత బాక్స్.
బాక్స్. ఆహా, పెన్సిల్ ఏడ పెట్టుకుంటావు మళ్ళా?
ఇంకో బాక్స్, కొత్త బాక్స్,
ఇదంటే ఇక మా జానవి బ్యాగ్ టూర్ ఇంకా అది అమోఘ మీ ఆమెది.
బ్రిడ్జ్ ప్రోగ్రామ్ బుక్ అంటే ఒకటి.
కొత్త బాక్స్ బయట పెట్టి గ్రీన్ కలర్ తెచ్చుకొని పోతుంది.
ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క బుక్.
ఆమె బాక్స్ చూసావా?
స్కెచ్లు.
పని మధ్య
అమ్మా అని బాగానే ఉన్నాయి నీ బ్యాగ్ రా.
ఇప్పుడు వస్తుంది చూడండి ఫ్రెండ్స్.
ఏంటి ఇవన్నీ ఏంది ఇన్ని డబ్బాలు ఏంది?
ఇది అబాకస్,
ఇదొక డబ్బా, ఇదొక డబ్బా, ఇది వారిని 5 బ్యాగులు.
ఆయిల్ ప్లాస్టర్స్ అన్ని పట్టుకొని పోతుంది స్కూల్కి. ఇది జామెట్రీ బాక్స్.
మాకు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్
అయ్యో అమ్మ, జామెంట్రీ బాక్స్ నీకు కూడా కావాలి.
ఇగో కలర్ పెన్సిల్స్, కలర్స్, అదే కదా
ఎన్ని కలర్లు కొంటావని
ఈమె నాకు గిఫ్ట్ ఇచ్చింది అబ్బే.
స్కెచ్లు. చూసిరా ఫ్రెండ్స్, మా అని బ్యాగ్ లో గిన్ని గణం ఉన్నాయి
జానవి గిట్ట రమ్మని పో. జానవిని, జానవి బ్యాగ్ టూర్ ఇటు వేద్దాం.
జానవి
ఫ్రెండ్స్. నెక్స్ట్ మా జానవి బ్యాగ్ టూర్ చేద్దాం.
నెక్స్ట్ మా గాయత్రి Bag tour.
ఇప్పుడు నాది
నాదైతే చేయకూరి
ఏందది?
అందుకే నా బ్యాగ్ గిట్ట తేలే.
స్నాక్స్.
స్నాక్స్.
నేనైతే మర్చిపోయినా,
స్వీట్ నీ కూడా బ్యాగ్ తీసుకురావద్దా? నీ బ్యాగ్ టూర్ ఇక్కడ తీస్తుండే.
నేను దీంట్లో స్నాక్స్. ఇవైతే బుక్కులు ఫ్రెండ్స్. బుక్కులు ఏముంటాయి, అన్ని చదువుకునేటివే ఉంటాయి కదా, సో అంతే, దీంట్లో ఏం లేవు.
అన్ని బుక్కులు తెచ్చుకుంటుంది రోజు.
కానీ వచ్చినాక మేము బుక్కులు
తీయం
నెక్స్ట్
ఇగో ఇలా కూడా బుక్కులే ఫ్రెండ్స్, ఇంకేం లేవు.
ఓకే అని బ్యాగ్ టూర్ ఇది ఫ్రెండ్స్. ఇగో మా అన్ని బ్యాగ్ టూర్.
సో
ఇగో బాక్సులు అన్ని బాక్సే ఉన్నాయి. చదువుకునే బుక్కులు తక్కువనే, బ్యాగులు ఎక్కువ. అందుకే నీ బ్యాగ్ ఇంత బరువు ఉంది.
అవు ఇంకా మూడు ఉన్నాయి ఆడ. ఈ మూడు ఆ మూడు
పెట్టేసే ఇక. నెక్స్ట్ అయ్యో మా ఏ అట్లా దాచి పెట్టదు. పెట్టాడ పెట్టు, పెట్టాడ పెట్టు.
స్నాక్స్ బాక్స్ ఎట్లా వెనకాల వేస్తుంది.
ఏ అన్నీ అట్లా పెట్టు.
ఏ గాయత్రి చూడు మళ్ళా
అదే దాచి పెట్టదు అట్లా. జాన తీసుకురాబు.
కింద కామెంట్ పెడితే చూడు, గాయత్రి is bad girl చూడు బ్యాగ్లకి అన్ని దాచి పెట్టుకుంటుంది అని చెప్తారు.
దాచి పెడుతుందా? Next Gayatri bag tour.
నేనైతే బ్యాక్ టు అన్నీ బ్యాక్ టు చెక్ చేయడానికి చాలా ఆనందపడుతున్నా.
నెక్స్ట్ ఎవరిది చెప్పు.
గాయత్రి బ్యాక్ టు ఈమె కూడా.
కలర్స్ బాక్స్.
అయ్యో
ఈ అమ్మ
అరే
చూడు ఫ్రెండ్స్, నోట్
నోట్ ప్యాడ్లు
ఇవన్నీ ఎందుకు మమ్మీ?
ప్యాడ్లు. అసలు ఇవి ఎందుకు ఫ్రెండ్స్, నాకైతే అర్థమే కాదు.
ఇవి బుక్ ఇట్లా పెట్టుకోనే అమ్ములు.
వీటితో ఏం చేస్తారు మీరు?
అవి మెయిన్ మెయిన్ పాయింట్స్ ఉంటే
ఫోటోలు చూడదు, ఫోటోలు ఫ్రెండ్స్, మెయిన్ ఫోటోలు
ఇటు ఇటు ఏంటి?
జాను జాను బ్యాక్ టూర్ అట.
కళ్ళు చూడు, ఐబ్రోస్ చూడు, ఇట్లా పెట్టి చూడు ఫ్రెండ్స్, ఫోటో ఎట్లుందో Gayatri.
నెక్స్ట్ నీదే, నీ బ్యాక్ టూరే.
Next Janavi bag tour. నీ బ్యాగ్ తీసుకురా. ఇవి ఏంది?
ఉన్నాయి కొన్ని వేరే
వేరే దాంట్లో ఉన్నాయి.
ఇవన్నీ ఏంది? బీరువాకి స్టిక్కర్ అతుకు పెట్టినట్టు అతుకు పెట్టినావు.
ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్పాలా? నేను ఇంతవరకు ఒక బాక్స్ గిట్ట మెయింటైన్ చేసేలేను.
ఇగో ఫ్రెండ్స్, ఇదేంది? ఎవరు నువ్వా?
నేను
ఏ జానవి ఇచ్చే, నువ్వు
నా కుంకుమ ఉందా?
అన్ని పెన్నులు తీసి ఇట్లా బ్యాగ్ చేసేయాలి డైరెక్ట్.
అవన్నీ ముట్టొద్దా? ఇడు
నీకే అక్కకే.
జానవి
అట్లా చేయొద్దు నువ్వు.
నాకు కావాలి.
నీ బ్యాగ్ టూర్, నీ బ్యాగ్ టూర్ చేద్దాం.
కుంకుమ ఉందా?
ఇగో చూడురి,
ఫ్రెండ్స్ ఇప్పుడు చూడు, అసలైన చెత్త బయటకు వస్తుంది.
ఇది ఏంది? ఇది
ఓకేనా?
అవో
ఆగి ఆగియా ఇది?
Be ready friends, be ready.
ఆగి కాదు, హలో కిటి.
హలో కిట్టియా? బండ్లు ఎవరెక్కిరు బండ్ల?
Hello Kitty,
ఆహా జానీ, బండ్లు ఎవరు ఈమె?
నో నో నో,
బండ్లు ఎవరు ఈమె?
హలో కిట్టి.
ఆమెనే
hello Kitty.
బండ్లు నువ్వేనా?
గాయత్రి ఫ్రెండ్స్, తెల్లగా ఉంది.
గాయత్రి.
నెక్స్ట్ నెక్స్ట్ షా. ఏ గాయత్రి అవన్నీ ఏ తోలి.
జాను ఆడబెట్టు.
ఫ్రెండ్స్ కి పైసలు తీసుకోవద్దు చూడండి.
అవి ఆమె తీసేసుకుంటుంది మధ్యలో నుంచి.
ఏ ఇటీ.
నాది
అవి ఆమె లేపేసింది మధ్యలో నుంచి.
20 rupees
రెండు వైట్నర్లు ఫ్రెండ్స్.
ఇవి ఇదేం ఖాతా బుక్ ఎందుకు మమ్మీ?
friends, 20 rupees, 20 rupees, 20 rupees,
అయ్యో,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
friends మా గాయత్రి బ్యాగ్ అయితే బురాన్ బురాన్ ఉంది. ఖాతా బుక్ పెట్టుకుంది, పైసలు పెట్టుకుంది, రెండు
రెండు రెండు వైట్నర్లు ఫ్రెండ్స్
అవు.
వైట్నర్లు.
తీసేసుకుంది.
గాయత్రి పైసలు తీసుకో, గాయత్రి పైసలు తీసుకో.
ఏ బుక్కులు తినిపోతాయి.
ఒక డబ్బా, ఈ డబ్బా పుల్లలు పెట్టుకునేది.
అవు ఇదేందుకు పెట్టుకున్నావా? అయ్యా నిజంగా బ్యాగ్ అంతా బురానుంది.
మరన్ మరన్ బ్యాగ్ అనిపించుకుంది.
చిరిగిపోయిన ఎగ్జామ్ పేపర్.
ఎందుకు చూపించినా చూస్తాను.
అయ్యా ఎగ్జామ్ పేపర్ చింపుకుందాం అంటారు.
అయ్యా, చింపింది అన్ని ఏజెడ్ ఏజెడ్.
ఇక చూడు, ఇవి ఏంది అర్థమవుతుందో, కలర్లు బయట రెండు. ఇది పెన్ని మూత
పుల్కాట్ పుల్కాట్.
పెట్టుకో.
పెట్టుకో.
ఇంకేమన్నా అంతేనయ్యా?
స్నాక్స్ బాక్స్ తిన్నది లేదు,
లంచ్
నెక్స్ట్ నా బ్యాగా
సెట్ చేయాలి.
ఇటు
తిన్నది
తినేసింది, తినేసి
ఖాళీ
ఇగో ఇటు ఇంకో బాక్స్ ఇటు ఉంది ఆమెదే.
ఖాళీ.
ఖాళీ వాష్ ఆగు అయ్యా.
కేకులు పెట్టుకున్నది. అగ్గి రెండు బుక్కులు ఫ్రెండ్స్.
ఏ
మా గాయత్రి చూడు, రెండే బుక్కులు, రెండే రెండు బుక్కులు. నేను మాత్రం
ఫ్యాన్ ఎందుకు వేసి ఎవరు వేసిరమ్మా ఫ్యాను?
ఇన్కంప్లీట్ బుక్. ఇగో ఇగో చూడు,
నెక్స్ట్ జానవి బుక్కులు తీసే, నీ మొత్తం తీసేసేడికి. నెక్స్ట్ జానవి చేద్దాం.
నా bottle Gayatri bottle same same.
Friends ఇప్పుడు మనం మన జానవి బ్యాగ్ టూర్ అయితే చేస్తున్నాం, ఓకేనా ఫ్రెండ్స్? చూడుర్రి మా జానవి బ్యాగ్ ఏమేమి పెట్టుకుంటుందో.
అలా బుక్ల కన్నా చెత్త చెత్త ఎక్కువ ఉంటుంది.
లాస్ట్
ఫస్ట్ ఫస్ట్ స్నాక్స్ box వెళ్ళింది అలా నుంచి.
కమాన్.
నేనే పెట్టిరా నా బలం, నేనే పెట్టిరా.
ఓ
అమ్మ పెద్దక్క, ఆహా, అమ్మలు ఏం చేస్తుంది చెప్పాలా?
అమ్ములు, అయ్యా అమ్ములు
కింద గుంజుతుంది చూసిన, ఆ కింద కట్టుకొని గుంజుతుంది, క్యాప్ కట్టుకొని గుంజుతలేదు.
కింద.
You can do it, you can do it.
I can
I can do it.
చూడు బిస్కెట్.
తినలేదు.
అయ్యో తినలేదు.
నెక్స్ట్ ఒక గమ్ము, గంతే, ఇంకేం లేదు.
నెక్స్ట్ గమ్ము.
చెత్త
మా జానవి బాక్స్.
జానే దాంట్లో ఏముండయి.
ఏమున్నాయి నిజంగా ఏమున్నాయి కదా.
ఏ ఆగు, చూపియాలి అందరికి. ఇగో చూడు,
రబ్బర్.
మా జానవి దగ్గర స్పెషలిస్ట్ చెప్పాలా?
ఇది గాయత్రి బాక్స్ చూడు, ఇరిగిపోయిన బాక్స్ చూడు ఎట్లా ఇరగొట్టిందో.
ఇది పెన్ పెన్సిల్ ఇది
మా జాన దగ్గర స్పెషల్ చెప్పాలా? కొత్త
మా గాయత్రి ఫోన్ తీసుకోని చూడు,
ఐఫోనా?
ఐఫోనే.
ఏ గీతిక, పి గీతిక.
అప్పుడు మంచిగా మొగ్గుంటా.
ఇగో ఎగ్జామ్స్ అప్పుడు మొక్కుకుంటుందంట ఫ్రెండ్స్, అందుకని వినాయకుడిని పెట్టుకుంది గాయత్రి.
నా బాక్స్ నా బాక్స్
ఇది గాయత్రి బాక్స్. సరే, అని బాక్స్
చెత్త చెత్త ఉంటుంది, చెత్త కదా.
బుక్కులు బుక్కులు ఫ్రెండ్స్ అయిపోయినట్టు గిల్లు చూద్దాం.
ఒక ప్యాడు, బుక్కులు అంతేనయ్యా?
ఇంకా రెండు జిబ్బులు ఉన్నాయి, ఏం పెట్టుకున్నా.
ఏం పెట్టుకోవాలి చెక్ చేసుకో.
బుక్కులు ఫ్రెండ్స్, ఇవి కూడా బుక్కులే.
అన్ని బుక్లేనా? ఓకే బా తీసేయ. Next Ammulu bag tour.
నేను చేస్తాను.
నెక్స్ట్ నువ్వు జరిగిపో, వాళ్ళు చేస్తారు నీ బ్యాగ్ టూర్.
నేను చేస్తాను.
సరే. First bottle, blue colour bottle Ammulu.
నా favourite colour.
Table first book.
Table అమ్మా చీటింగ్ చీటింగ్.
రెండు బుక్కులు.
ఏ చూడు ఫ్రెండ్స్, ఏ ఇటు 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 మొత్తం.
ఎన్ని టేబుల్ బుక్లు పెట్టుకుని చూడండి ఫ్రెండ్స్. ఇగో నాప్కిన్,
కాదు టేబుల్ గిట్లే ఇవి చూసుకుంటూ రాస్తావా? టేబుల్స్ టేబుల్స్ రావా అమ్ములు నీకు? 9 టేబుల్ చెప్పు.
ఇగో
అవన్నీ అడగొద్దు ఇప్పుడు, అవన్నీ అడగొద్దు,
అయ్యా
ఇగో స్పెట్స్ బాక్స్,
9 టేబుల్ చెప్పు
రాగు రాగు రాగురు ఉన్నాయి.
అవన్నీ అడగొద్దు.
ఇగో మార్కర్,
ఫ్రెండ్స్. మా అమ్మ friends, ఇవి మా అమ్ములు స్పెట్స్.
CD marker,
ఇగో whitener,
అమ్ములు
whitener, highlighter, pencil, pen,
highlighter. ఇదేంది బొరన్ బొరన్ పెన్?
చిన్న పెన్ మా ఫ్రెండ్
పెన్ను.
ఇగో కొత్త పెన్సిల్.
ఇచ్చింది.
ఇవన్నీ పెట్టి ఇక్కడ పెట్టురు, అంతా సంత ఇక్కడ పెట్టుర్రి.
ఏమేం చేస్తారు?
ఎర్ర
ఇదేంటిది? ఇదేంటిది?
మళ్ళా కష్టం.
ఏంది అది?
అయ్యో అమ్మ,
కమ్మలా? ఇవేంది స్టోన్స్?
కుందం ఏం చేసుకుంటున్నావు?
ఏదైనా
కిరాణా బ్యాంకింగ్ స్టోర్ పెట్టినట్టు పెట్టుకున్నావు.
పెట్టుకుంటలే.
ఏమైనా ప్రాజెక్ట్
స్నాక్స్ తినలే, ఎట్లనే అట్లనే.
ఏంటి ఇవి? మూంగ్ దాలా?
ముందా
తినురి మీరు ఇప్పుడన్నా. అటో
అయ్యా ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్ములు బాక్స్ టూర్. నా టేబుల్ బుక్ ఏమైంది? నాకేం అర్థమైతలే. What is this?
key chain, this is Ammulu key chain.
Locker కి
లాకర్దా? నీ లాకర్దా అమ్ములు ఇది?
నా బర్త్డే కోసం నేను అమ్మకి ఇచ్చిన. What is this friends?
ఏంది చిన్న పర్సు?
ఇది చూడుర్రి,
ఇగో ఈ పెన్సిల్ కోసం జానవి ఎన్ని రోజులు కష్టాలు పడ్డది తెలుసా ఫ్రెండ్స్?
ఏంది ఇది? ఏంది చిన్న పర్సు?
సోప్, పేపర్ సోప్ బోల్తే, పేపర్ సోప్
అది తీసుకొని వాటర్ లో పెట్టి ఇటు ఇటు అంటే సోప్ వస్తుంది.
సోప్ ఉందా?
దీంట్లో సోపు వస్తుందా? ఎట్లా వస్తుంది సోపు?
మా ఫ్రెండ్ తయారు చేసింది.
చూడు.
డాడీ ఒకటి ఆ చూపియలేను నేను.
ఇంకే చూడు, ఇంకేమున్నాయ్యా?
ఇవన్నీ బుక్స్ ఫ్రెండ్స్.
అన్ని బుక్స్ ఏనాయ్యా?
ఇంకా చూపింది.
అవి కూడా బుక్స్ ఉంటాయి.
What is this?
ఏంటది?
నా ఎగ్జామ్ పేపర్లు చూపిస్తా పాటు చూడు. నాకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో మీరు కూడా తెలుసుకోవాలి. ఫిజికల్ సైన్స్ 20కి 18,
ఫిజికల్ సైన్స్ వద్దు, ఫిజికల్ సైన్స్ ఎప్పుడు మనకు అవుట్ ఆఫ్ లేదు.
20కి 18. Ammulu section 1, T Ashwitha
వీళ్ళు డాడీ ముందు ముందు డిజైన్స్ చేసి పెట్టుకుర్రు వీళ్ళు.
అవును, మింగిట అట్లనే ఇస్తుంది,
bio 20 out of 20, 19.5.
19.5కి 20. అశ్విత సార్లే పెట్టే ఇక.
మింగిట ముందు చేసి.
గన్న ఇంకేం లేవు కూడా, రెండే.
ఈ రెండేనా?
అక్క అయ్యో ఇది ఏంది ఇది?
సో ఓకే ఫ్రెండ్స్, ఇగో ఇది మా అమ్ములు, ఇక మా అమ్ములు బ్యాగ్ టూర్. ఇక మా అమ్ములు బ్యాగ్ టూర్ రా. సిరి సంపదలు ఇవన్నీ బయట పడ్డాయి.
అయ్యో ఇది కాదు,
సిరి సంపదలు ఇవన్నీ. ఇగో ఇది పెద్ద సిరి సంపద ఈ డబ్బా.
అవ అటు ఉంది, అవ అటు ఉంది చూడు.
ఓకే ఫ్రెండ్స్, ఇక మాకు టైం అవుతుంది, ఇక మేము వీడియో స్టార్ట్ చేయాలి.
అయ్యో నీకు ఏ హనీ బ్యాగ్.
అన్ని బ్యాగ్ ఫస్ట్ అయిపోయింది.
అందరికంటే ఈడ బోరన్ బ్యాగ్ అంటే గాయత్రిదే.
ఓకే బాయ్ చెప్పు ఇక, బాయ్ చెప్పేసారు.
పైసలు ఖాతా బుక్లు పెట్టుకు. Bye friends.
తాత బుక్కులు, pen.
Bye friends.
Bye friends.